దేశ ప్రధాని పర్యటన ఏర్పాట్లపై అమరావతి సచివాలయంలో మంత్రులు, అధికారులు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంత్రులు Narayana, Anagani Satyaprasad, nodal officer Veerapandian, law and order ADG Madhusudan Reddy, Guntur SP, collector, NTR జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు హాజరయ్యారు. ప్రధాని పర్యటనకు సంబంధించి 30వ తేదీ ఉదయానికల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకి మంత్రులు ఆదేశాలు జారీ చేశారు. ప్రధాని సభకు వచ్చే ప్రజలకు అవసరమైన తాగునీరు, తగిన ఆహారం ఏర్పాట్లు చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు.
బస్సులో ఇచ్చేస్తాం.
బస్సులు ఇచ్చేస్తాం.
కృష్ణ
కృష్ణాలో బైపాస్
బైపాస్ సార్, ఏడ అమరావతి సార్ బైపాస్.
లేదు సార్, ఫస్ట్ ఇచ్చేసి కలెక్ట్ చేసుకోవడమే, కలెక్షన్ పాయింట్. కానీ ఫుడ్
ఎన్ని పాయింట్లు లేదు కదా.
ఇక్కడికి వచ్చిన తర్వాత,
ఇక్కడ ఈ ప్లేస్ వచ్చిన తర్వాత
దాన్ని తీసుకొచ్చిద్దామంటున్నారు.
ఇక్కడికి వచ్చే ముందు
అంటే మంగళగిరి ఇట్లా ల్యామ్ అట్లాగే పెడతాం sir. Half an hour, 1 hour distance లోనే ఉంటుంది.
point పాయింట్
కానీ నేను నువ్వు చెప్పిన ఐడియా ఎక్సలెంట్ అక్కడ ఇస్తా.
బస్సులో ఇచ్చేస్తాం.
బస్సులు ఇచ్చేస్తాం.
కృష్ణ
కృష్ణాలో బైపాస్
బైపాస్ సార్, ఏడ అమరావతి సార్ బైపాస్.
లేదు సార్, ఫస్ట్ ఇచ్చేసి కలెక్ట్ చేసుకోవడమే, కలెక్షన్ పాయింట్. కానీ ఫుడ్
ఎన్ని పాయింట్లు లేదు కదా.
ఇక్కడికి వచ్చిన తర్వాత,
ఇక్కడ ఈ ప్లేస్ వచ్చిన తర్వాత
దాన్ని తీసుకొచ్చిద్దామంటున్నారు.
ఇక్కడికి వచ్చే ముందు
అంటే మంగళగిరి ఇట్లా ల్యామ్ అట్లాగే పెడతాం sir. Half an hour, 1 hour distance లోనే ఉంటుంది.
కానీ నేను నువ్వు చెప్పిన ఐడియా.
2014-19లో ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళ కాంట్రాక్టులు క్లోజ్ చేసింటే ఇబ్బంది లేదు కాదు. వాళ్ళది క్లోజ్ చేయాలా, వాళ్ళకి డబ్బులు ఇలా, వర్క్ కంటిన్యూ చేయాల. అందువల్ల లీగల్ ప్రాబ్లమ్స్ ఉండడానికి కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా వాళ్ళతో చర్చించి ఒక కన్క్లూజన్కి వచ్చి యాక్చువల్గా వాటిని క్లోజ్ చేయడం జరిగింది. దానికి కొంత టైం పట్టింది. అదేవిధంగా రివర్స్ టెండరింగ్ అని తెచ్చారు, అది క్యాన్సిల్ చేయడానికి కొంత టైం పట్టింది. అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూ అన్నారు, అది క్యాన్సిల్ చేయాలంటే అసెంబ్లీలో పెట్టాల్సి వచ్చింది, అసెంబ్లీ వచ్చేదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇట్లా అనేకమైన. అంతేకాకుండా 2014-19 తర్వాత 6 సంవత్సరాలు అయింది దాదాపు. ఈ 6 సంవత్సరాల్లో అంతకుముందు కట్టిన కన్స్ట్రక్షన్స్ ఎక్కడికక్కడ ఆపేశారు. వాటి స్ట్రెంత్ ఏంది, అవి వర్క్ కంటిన్యూ చేయొచ్చా, లేదంటే ఏం చేయాలి, దానికోసం ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ వాళ్ళిద్దరికి యాక్చువల్గా ఇచ్చాం. వాళ్ళు ఒక 3 నెలలు టైం తీసుకున్నారు దాన్ని స్టడీ చేయడానికి. ఇటువంటి హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ రావటం దాదాపు 8 నెలలు అయింది. ఆయన వెంటనే టెండర్లు పిలిచాం. ఇప్పుడు దాదాపు 43,000 కోట్లకి యాక్చువల్గా టెండర్లు కాల్ఫర్ చేసి L1 ఇచ్చేసాం. ఆ వర్ష అన్నిటి యాక్చువల్గా రేపు 2వ తేదీ భారత ప్రధాని గారు రావటం, వారి చేతుల మీదే పునఃప్రారంభం, అమరావతి రాజధాని పునఃప్రారంభం చేయటం జరుగుతుంది. కంప్లీట్ చేసి అమరావతి రాజధాని, ఇది మన అమరావతి రాజధాని, ఇది ఒక ప్లేస్ సంబంధించింది కాదు, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించింది.
ఈ వర్క్ దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.